Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. వేసవి సెలవులు ముగియనుండటంతో స్వామివారికి మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు ఆలయానికి పోటెత్తారు. శ్రీవారి నిత్య కళ్యాణ మండపంలో రెండు వందల జంటలు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. భక్తుల రద్దీతో టోల్గేట్ వద్ద వాహనాలు నిలిచిపోయాయి.
వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం బెవ్వని వెదకెడి
ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు ముగుస్తుండటంతో స్వామివారికి మ్రొక్కులు తీర్చుకునేందుకు భక్తులు ఆలయానికి భారీగా తరలివచ్చారు. స్వామివారికి ప్రీతికరమైన రోజు శనివారం కావటంతో స్వామివారి ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు చేరుకున్నారు. స్వామివారి వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో ఉన్న ఐదు కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. దాంతో క్యూ కాంప్లెక్స్ ప్రాంతాల నుండి జంటగోపురాల ప్రాంతం వరకు భక్తులు క్యూలైన్లలో వేచి ఉన్నారు. కేశఖండనశాల వద్ద సిబ్బంది తక్కువగా ఉండటంతో భారీ సంఖ్యలో భక్తులు వేచి ఉన్నారు. అలాగే శ్రీవారి నిత్య కళ్యాణ మండపంలో రెండు వందల జంటలు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. టోల్గేట్ వద్ద వాహనాలు నిలిచిపోయాయి.
అలరిన చైతన్యాత్మకుడెవ్వడు కలడెవ్వడచట కలడనినా. అలరిన చైతన్యాత్మకుడెవ్వడు కలడెవ్వడచట కలడనినా.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు బారులు తీరారు. నరసింహ ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలు భక్తుల రద్దీతో కిటకిటలాడాయి. వేసవి సెలవులు ముగియనుండటంతో తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు కుటుంబ సమేతంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి తరలివచ్చారు.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా, బత్తిసేసేరు మునులు పరికించవయ్యా.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దర్శనానికి వేలాది మంది భక్తులు బారులు తీరారు. తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు కుటుంబ సమేతంగా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి తరలివచ్చారు. దీంతో భక్తుల రద్దీ పెరిగింది. పెరిగిన రద్దీతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సాధారణ దర్శనాన్ని రెండు లైన్లుగా విభజించి ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు ఆలయ అధికారులు. క్యూ పద్ధతిలో భక్తులు నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. నరసింహ ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలు భక్తుల రద్దీతో కిటకిటలాడాయి.
దానవులు సమసిరదే అకలంకయగు లక్ష్మి అటు నీ తొడపై నెక్కి, అకలంకయగు లక్ష్మి అటు నీ తొడపై నెక్కి, ప్రకటమైన నీ కోపము మానవయ్యా, ప్రకటమైన నీ కోపము మానవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తిసేసేరు మునులు పరికించవయ్యా, బత్తిసేసేరు మునులు పరికించవయ్యా.
వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రం భక్తజనంతో కిక్కిరిసిపోయింది. వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తులు తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ అధికారులు తెలిపారు.
భో శంభో శివ శంభో స్వయంభో, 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 భో శంభో శివ శంభో స్వయంభో. గంగా
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం సోమవారం భక్తజనంతో కిక్కిరిసిపోయింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. కోడె వంద రూపాయల స్పెషల్ దర్శనం, శీఘ్ర దర్శనం, క్యూలైన్లు పూర్తిగా భక్తులతో నిండిపోయాయి. వేకువజాము నుండే భక్తులు తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించారు. గంటల తరబడి క్యూలైన్లలో వేచి ఉండి కోడిమ్రొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి దాదాపు నాలుగు గంటల నుండి ఐదు గంటల సమయం పట్టింది. పెరుగుతున్న భక్తుల సంఖ్యను అనుగుణంగా చల్లని త్రాగునీటితో పాటు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ అధికారులు తెలిపారు. అనుబంధ ఆలయమైన బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయం సైతం భక్తులతో కిక్కిరిసిపోయింది. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిజ గుహ నిహిత నిధాంత అనంత నిజ గుహ నిహిత నిధాంత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ నిజ గుహ నిహిత నిధాంత అనంత.
భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో ఆలయ ఈవో ఎల్ రమాదేవి పర్యవేక్షణలో హుండీల లెక్కింపు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని చిత్రకూట మండపంలో జరిగిన ఈ లెక్కింపులో స్వామివారి హుండీ ఆదాయం గణనీయంగా పెరిగింది. భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో హుండీల లెక్కింపును నిర్వహించారు. ఆలయ ఈవో పర్యవేక్షణలో ఆలయ ప్రాంగణంలోని చిత్రకూట మండపంలో లెక్కింపు జరగగా గత నలభై ఒక్క రోజులకు గాను భక్తులు స్వామివారికి హుండీల ద్వారా నగదు ఒక కోటి అరవై ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు, బంగారం నూట పదిహేడు గ్రాములు, వెండి పదమూడు వందల గ్రాములు, విదేశీ కరెన్సీ కూడా భక్తులు సమర్పించారు. అందులో యుఎస్ఏ డాలర్స్, ఖత్తర్ రియల్స్, వివిధ దేశాలకు చెందిన విదేశీ కరెన్సీని భక్తులు సమర్పించారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో హుండీ లెక్కింపు నిర్వహించారు. ఈ లెక్కింపులో నగదు, బంగారం, వెండితో పాటు విదేశీ కరెన్సీ నోట్లు లభించినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి తెలిపారు. హుండీ లెక్కింపులో పలువురు అధికారులు పాల్గొన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి డెబ్బై నాలుగు రోజుల హుండీ లెక్కింపులో నలభై ఎనిమిది లక్షల అరవై ఏడు వేల రూపాయల నగదుతో పాటు నూట ఇరవై గ్రాముల మిశ్రమ బంగారం, ఆరు కిలోల మిశ్రమ వెండి, అలాగే విదేశీ కరెన్సీ వచ్చినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి సంకటన శ్రీనివాస్ తెలిపారు. ఇట్టి హుండీ లెక్కింపులో కరీంనగర్ జిల్లా దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ చంద్రశేఖర్, ధర్మపురి దేవస్థానం సూపరింటెండెంట్ కిరణ్, తిరుమల సేవా సమితి సిబ్బంది, దేవస్థాన సిబ్బంది పాల్గొన్నారు.
దుర్భిక్ష నివారణార్థం సువృష్టి కురవాలన్న నేపథ్యంలో ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు శ్రీ ఉగ్ర నరసింహస్వామి ఆలయం ప్రక్కన గల హోమశాలయందు సుదర్శన నారసింహ హోమం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో లోక కళ్యాణార్థం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు శ్రీ ఉగ్ర నరసింహస్వామి ఆలయం ప్రక్కన గల హోమశాలయందు సుదర్శన నరసింహ హోమం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉప ప్రధాన అర్చకులు నేరెళ్ల శ్రీనివాస ఆచార్య, చక్రపాణి కిరణ్ కుమార్ ఆచార్యల వేద మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోక్తంగా హోమం జరిగింది. దుర్భిక్ష నివారణార్థం సువృష్టి కురవాలని, లోకం పచ్చగా ఉండాలని ఈ హోమాన్ని నిర్వహించారు. అనంతరం వేద ఆశీర్వచనం, హోమప్రసాదం భక్తులకు అందించారు. కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలో లోక కళ్యాణార్థం సుదర్శన నారసింహ హోమం చేయటం ఇక్కడ ఆనవాయితీగా వస్తున్న ఆచార సంప్రదాయమని ఇక్కడి అర్చకులు తెలిపారు.
నామేషాలామితాతాన్నంతాం వైలక్ష్మీవృతానాం సంయద్వారీకృతానాం సర్వదేకాంచనానాలమంత్యం రాజ్యాఖ్య ప్రాజ్యరైక్యాం చక్రవాణాత్రిశవితా పిండికా చండదీప్తేః దీప్తాదీపా ఇవారాధనధ్వనీకారిణ పురుషస్య శానీదోషాదితానాం శత్రుసౌందేకహేమ్నాం రేఖా ప్రత్యక్షలగ్నా ఇవ భువనమనష్టేన చ ప్రీణయంతు. దీప్తైరచిత్రలోకైతలతవిద్వే బాహుమాలేన విష్ణోః యద్యత్ప్రత్యోతనామం ప్రైజపురుషం తన్నికా వన్నికాయాం చోళాలంబేన మూలిం ప్రైజకమలే చక్రనామ్నోపలక్ష్యే లక్ష్మీం స్పారాపరాణి ప్రతివిదతు వః కేసరశ్రీకరాణి.
బాపట్ల జిల్లా చీరాలలో హనుమాన్ శోభయాత్ర కన్నుల పండుగ జరిగింది. చీరాల శాసనసభ్యులు మాలకొండయ్య కొబ్బరికాయ కొట్టి శోభయాత్రను ప్రారంభించారు. బోస్నగర్ వీరాంజనేయ స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన శోభయాత్ర చీరాల పట్టణ పురవీధుల మీదుగా భక్తుల జై హనుమాన్ నామస్మరణల నడుమ వేడుకగా ముందుకు సాగింది.
బాపట్ల జిల్లా చీరాలలో హనుమాన్ శోభయాత్ర కన్నుల పండుగ జరిగింది. చీరాల శాసనసభ్యులు మాలకొండయ్య కొబ్బరికాయ కొట్టి శోభాయాత్రను ప్రారంభించారు. బోస్ నగర్ వీరాంజనేయస్వామి ఆలయం నుంచి ప్రారంభమైన శోభాయాత్ర చీరాల పట్టణ పురవీధుల మీదుగా జై హనుమాన్ అంటూ వేడుకగా ముందుకు సాగింది. మహిళల కోలాటాల ప్రదర్శనలు, కేరళ డప్పు వాయిద్యాలు, కర్రసాము విన్యాసాలు, వేషధారణలో మహిళల నాట్యాలు శోభయాత్రలో అలరింపచేశాయి. హైదరాబాదు నుంచి చీరాలకు తీసుకువచ్చిన బాలరాముని విగ్రహాన్ని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు శోభయాత్రకు తరలివచ్చారు. ఏడేళ్లుగా చీరాలలో హనుమాన్ శోభయాత్రను పెద్ద వేడుకగా జరుపుతున్నామని కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక మొదటిసారి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శన అనంతరం తిరుచానూరులోని పద్మావతి అమ్మవారి ఆలయానికి చేరుకొని అక్కడ కుటుంబ సభ్యులతో కలిసి సీఎం చంద్రబాబు నాయుడు పద్మావతి అమ్మవారిని దర్శించారు.
హరి నీ ప్రతాపమున కట్టమేది లోకమున సరివే.
ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు మొదటిసారి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ముందుగా స్వామివారి దర్శనం కోసం వచ్చిన చంద్రబాబుకు టీటీడీ ఆలయ అర్చకులు ఇస్తికఫాల్ స్వాగతం పలికారు. ఆ తరువాత ఆలయంలోకి వెళ్లి కుటుంబ సమేతంగా ఆయన వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నారు.
తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుచానూరులోని పద్మావతి అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. ఆలయం వద్ద చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని, ఆలయ అధికారులు సీఎంకు స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో కుటుంబ సభ్యులతో కలిసి పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు సీఎం. దర్శన అనంతరం వేద పండితులు ఆయనకు ఆశీర్వచనమందజేశారు.
ఈవల తలెత్తితేనే ఇంద్ర పరములు మెల్చే, మోవమూతి గిరిపితే మూడు లోకాలు నిలిచే, మోయివార నవ్వితేనే ముగిసిన సురులు. హరి నీ ప్రతాపమున కట్టమేది లోకమున, సరివేరే నీ కుమరి సర్వేశ్వర.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.